మంచిది. పరిశుద్ధ గ్రంథములో నుండి యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయం పదహారవ వచనం. ఏడవ మారు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను: కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పగించుచున్నాడు. యెహోషువ నాయకత్వంలో ఇస్రాయేలులందరూ, ఇశ్రాయేలు ప్రజలందరూ యెరికో కోటగోడల చుట్టూ వారు తిరిగి దేవుని స్తుతించారు. ఇస్రాయేలులు దేవుని స్తుతించగా యెరికో కోటగోడలు కూల్చివేయబడ్డాయి. యెరికో కోటగోడలు పడవేయబడ్డాయి. స్తుతి ద్వారా దేవుడు అద్భుతము జరిగించాడు. ఇస్రాయేలులను ఆశీర్వాదకరమైన మార్గములో నడిపించాడు. కాబట్టి మనము ఇస్రాయేల్ వలె దేవుని స్తుతిస్తే ఇస్రాయేల్ జీవితంలో చేసిన అద్భుతములను మన జీవితంలో యేసు ప్రభుదేవుడు అనేకమైన అద్భుతములు జరిగించి ఆనందకరమైన, ఆశీర్వాదకరమైన జయ జీవితమును దయచేస్తాడు. అలాంటి కృప దేవుడు మనందరికి దయచేయును గాక. ఆమేన్.